ఆదర్శంగా ఉండాలి. దానికి మా యువకులు నడుము బిగించాలి. అదేవిధంగా ఇరిగేషనే కాదు, ఎడ్యుకేషన్ని కూడా ఒక ప్రాధాన్యత కింద తీసుకున్నాం. మనం వెనుకబడడానికి, మన పిల్లలు వలసలు కూలీలు కావడానికి కారణం మన పిల్లలు ఉన్నత చదువులు చదువుకోకపోవడం, మన పిల్లలు బడికి పోకపోవడం, మన పిల్లలకు నాణ్యమైన విద్య అందకపోవడం. తద్వారా ఈ ప్రాంతంలో ఉన్న పేదలు 90% SC, ST, BC, minority పిల్లలు ఎవరైతే ఉన్నారో ఈరోజు చదువుకు దూరమైనరు, వ్యవసాయ కూలీలుగా మారిన వలసలు పోతున్నారు. ఈ సమస్యను గుర్తించినాం కాబట్టి తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెలో ప్రతి పేదవాడి బిడ్డకు విద్యను అందించాలి. విద్య ద్వారానే వాళ్ళు గుణవంతులు, శ్రీమంతులు అవుతారని గుర్తించి ఈనాడు విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చినాం. అందుకే ఈనాడు ఈ జిల్లాలో ప్రతి నియోజకవర్గానికి Young India Integrated Residential School అని ఈనాడు మక్తల్లో కూడా పనులు ప్రారంభించుకున్నాం. 25 ఎకరాలలో భూమి అందుబాటులో లేకుంటే భూసేకరణ చేసి నష్టపరిహారం ఇచ్చి ఈనాడు 200 కోట్ల రూపాయలతోని Young India Integrated Residential School 14 నియోజకవర్గాలలో ఇద్దరు మనవాళ్ళు గెలవకపోయినా వాళ్ళు కూడా మన వాళ్ళే, మన సోదరులే, మన పాలమూరు బిడ్డలే అని ఆనాడు రెండు ఇతర పార్టీ వాళ్ళు గెలిచినా అందరికీ Young India Integrated Residential Schools 14కు 14 ఇవ్వాలి, 2800 కోట్ల రూపాయలు చదువులకు ఖర్చు పెట్టాలి అని ఇవాళ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. వివక్ష చూపియలే, పార్టీల గురించి ఆలోచన చేయలే, జెండా ఎజెండాలు పట్టుకొని తిరగలే. ఎవరైనా మన వాళ్ళే, మన సోదరులే, మన జిల్లాకు మన ప్రాంతానికి న్యాయం చేసే అవకాశం, అధికారం మన చేతిలో ఉంది. అందుకే ఈ జిల్లాలో ఎవరు ఎమ్మెల్యే అయినా వాళ్ళు నా వాళ్ళే, మన వాళ్ళే, ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చెయ్యాలి అని ఈనాడు పాలమూరులో మనం నిధులను విడుదల చేసుకుంటున్నాం. మా మిత్రులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అడిగాడు, ఐఐటి బాసర ఆదిలాబాద్లో ఉంది, మరి వెనుకబడ్డ మన జిల్లాలో ఐఐటి పిల్లలు చదువుకోవాలి కదా, ఆ పిల్లలు ఎట్లా చదువుకుంటారు? మరి చదువుకున్నోడు కాబట్టి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి వచ్చి అడిగిండు ఐఐటి కావాలని. ఎంబడే కొత్తగా ఐఐటి మంజూరు చేసి జడ్చర్ల, దేవరకద్ర, మహబూబ్నగర్ మధ్యలో ఈనాడు ఐఐటిని మనం ప్రారంభించుకున్నామంటే గ్రామీణ ప్రాంతాలలో ఉన్న రైతు బిడ్డలు ఐఐటి చదవాలి.
IT నిపుణులై అమెరికాకి వెళ్ళాలి, సిలికాన్ వ్యాలీని ఏలాలి. ఈనాడు తెలంగాణ రాష్ట్రానికే కాదు దేశ అభివృద్ధిలో వాళ్ళు భాగస్వాములు కావాలని ఇవాళ ఐఐటి ఇచ్చుకున్నాం. పాలమూరు యూనివర్సిటీలో లా కాలేజ్ కానీ, ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, ఇతర కాలేజీలు లేవని మన ఒబేదుల్లా కోత్వాల్ ఎన్ఎన్ శ్రీనివాసరెడ్డి గారు చెబితే పాలమూరు యూనివర్సిటీలో కావాల్సిన కోర్సులు, కాలేజీలు అన్నీ కూడా ఈరోజు మనం మంజూరు చేసుకున్నాం. మిత్రులారా, ఇవన్నీ ఎలా సాధ్యమైనాయి? ఇవన్నీ సాధ్యమైనాయి అంటే నిండు మనసుతో మీరు ఆశీర్వదించింది కాబట్టి ఇరిగేషన్ అండ్ ఎడ్యుకేషన్కి మొదటి ప్రాధాన్యత ఇచ్చి పాలమూరు జిల్లానే ఈ రాష్ట్రానికి, దేశానికి ఆదర్శంగా ఉండాలి అని ఇవాళ మనం అందరం ఈ కార్యక్రమాలు చేసుకుంటున్నాం. రాజకీయంగా తీసుకోండి, ఇవాళ సీతక్క చైర్పర్సన్ అయినా, జూపల్లి గారి మంత్రి అయినా, శ్రీహరి మంత్రి అయినా, నేను ముఖ్యమంత్రి అయినా మీరు అండగా ఉండబట్టే ఇవాళ ఈ జిల్లాకి ఇన్ని పదవులు వచ్చినాయి. ఇవాళ మీరందరూ ఆశీర్వదించబట్టే మన ఆత్మ గౌరవంతో పాలమూరు
5-6 నెలల నుంచి 5-6 సంవత్సరాల వరకు డ్యూ ఉన్నటువంటి అమౌంట్స్ను పేమెంట్ చేయకుండా మిగతా అన్ని సంస్థలకు ఏదైతే ప్రభుత్వం పే చేస్తుందో దాని విషయంలో అయినటువంటి ఖిన్నులై కళాశాల యాజమాన్యాలు ఈరోజు మనకు గత్యంతరం లేదు, ఇక మనము రోడ్డు బాట పట్టకుండా అని ఎప్పుడైతే అనుకున్నారో ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కళాశాలలు రియంబర్స్మెంట్ స్కీమ్కు సంబంధించిన కళాశాలలు తప్ప మిగతా అన్ని కళాశాలలు రాష్ట్రంలో ఈరోజు బంద్ పాటిస్తున్నాయి. మా బంద్ ఏదైతే ఉన్నాయో మా డిమాండ్స్ను కూడా ప్రభుత్వం ముందుంచడం జరిగింది. ప్రభుత్వంలో ఉన్నటువంటి వివిధ రకాలైన పెద్దల ముందు మేము ఇవన్నీ కూడా సమర్పించాము. మేము కళాశాలలు డబ్బు అడిగినప్పుడు ఏదైతే విజిలెన్స్ కమిటీ ఏదైతే ప్రభుత్వం ఏర్పాటు చేసిందో ఆ విజిలెన్స్ కమిటీలో అటువంటి ఒక నిరంకుశమైనటువంటి డిసిషన్స్, ఒక క్రిమినల్ యాటిట్యూడ్ అంటే డిసిషన్స్ ఏదైతే ఉన్నాయో అవన్నిటిని ఉపసంహరించుకోవాలని, ఇవన్నీ కూడా ఉపసంహరించుకోకుండా 50% ఏదైతే అమౌంట్స్ పే చేయకున్నా కూడా కళాశాల బంద్ నిర్విఘ్నంగా మన దగ్గర కొనసాగుతుందని, రాష్ట్రంలో ఉన్నటువంటి ఇటువంటి పరిస్థితి ఇక ఒక సిస్టమేటిక్ అప్రోచ్ కనుక ప్రభుత్వం తెచ్చేంత వరకు కూడా కళాశాల బంద్ మన రాష్ట్రంలో కొనసాగుతుందని చెప్పేసి ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాం. ఇవన్నీ కూడా ఒకవేళ కనుక ఈ 4 రోజుల్లో కనుక సాల్వ్ కాకపోతే ఈ 11th or 12th ఏదైతే 10th or 11th.
Please channel ని సబ్స్క్రైబ్ చేయండి.